నాలుగు నెలల తర్వాత బుజ్జన్న ఎవరు నల్లమల బుజ్జి ఆ రఘుబా గారు ఒకసారి మీరు ఆఫీసర్ రండి అన్నాడు ఏ ఆఫీస్ సార్ అన్న ఇక్కడ ఫిల్మ్ నగర్లో ఆఫీస్ ఉంది సినిమా స్టార్ట్ చేస్తున్నాం టైట్లు ఆది జూనియర్ ఎన్టీఆర్ హీరో అప్పటికి తారక్ రెండు మూడు సినిమాలు అయిపోయింది రాజమౌళి గారి రిలేషన్లో స్టూడెంట్ నెంబర్లో చేస్తున్నారు స్టార్ట్ అయింది సుబ్బు ఆంధ్ర ప్రొడక్షన్లో ఉంది అనుకుంటా అది జరుగుతుంది ఇలా ఓహో అవునా ఎవరు డైరెక్ట్ ఎవరండి వినాయక్ గారు అండి ఆయన ఎవరండి అన్నాను సాగర్ గారి అసిస్టెంట్ అండి ఓహో అవును అనుకోండి నేను అన్నాను బాగా ఫ్రస్ట్రేషన్లో ఉన్నాను నేను ఏంటిది నాలుగు నెలల తర్వాత పిలుస్తున్నారు ఏముంటది వేషం మనల్ని మనల్ని ఆఫీస్ పిలిచి మన క్యారెక్టర్ చెప్పేంత ఏముంటుంది రావాలండి అన్నాను డీటెల్ చెప్పండి చాలన్నా అది లేదు డైరెక్ట్గా రావాలన్నారు వినాయక్ గారు అవును వెళ్ళాను వినాయక్ గారు వెళ్ళిన వెంటనే టక్ కింద పరుపులు గిరుపులేసి సిట్టింగ్కి డిస్కషన్ స్టోరీ డిస్కషన్ జరుగుతుంది టక్ లేచిపో రండి అన్నాడు డైరెక్ట్గా లీఫ్ నుంచి నన్ను తింటారు రెండు అనుకుంటారు కూర్చోడే ఇది ప్రాజెక్టు ప్రొడ్యూసర్ ఎవరండి బెల్లం కొండ సురేష్ గారండి ఆయన ఎవరైనా ఆయన కొత్త ప్రొడ్యూసర్ సో హీరో గారొకరు తప్ప మీదంతా మీకు ఎవరితో తెలియదు తెలియదు మీ వినాయక్ కూడా ఫస్ట్ పిక్చర్ ఫస్ట్ ఇచ్చారు ఫస్ట్ ఇచ్చిండ్రు సరే మీ సబ్జెక్ట్ చెప్తాను కూర్చోబెట్టారు కూర్చున్నాను సబ్జెక్ట్ చెప్తున్నారు మీ మీ క్యారెక్టర్ పేరు గంగిరెడ్డి అండి చెప్పుకొస్తున్నారు సరే సార్ ఫ్యాక్షన్ బేస్డ్ ఫిల్మ్ చాలా ఇంట్రెస్టింగ్ ఉన్నాయి సీన్స్ చాలాసేపు అయింది గంట అయింది సబ్జెక్ట్ సీన్ టు సీన్ సీన్ టు సీన్ చెప్పుకుంటూ వస్తూ మీ క్యారెక్టర్ పేరు గంగిరెడ్డి అని చెప్పాను కదా ఆల్మోస్ట్ ఫినిష్ చేసి సబ్జెక్ట్ ఫినిష్ చేసి ఈ సినిమా అయిన తర్వాత మిమ్మల్ని అందరూ గంగిరెడ్డి అని పిలుస్తారు చూడండి అన్నాడు వినయ్ వినయ్ గారు ఫ్రస్ట్రేషన్లో ఉన్నా కదా డిప్రెషన్లో ఉన్నాను మేనేజర్ని పెట్టుకోమన్నాడు వీళ్ళేమో గంగిరెడ్డి పిలుస్తామని చెప్తున్నారు ఓకేం కాదు సర్లేండి అలాగే అండి ఓకే అండి అలాగే బయట ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ డేస్ అవసరం వస్తుంది అండి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఖాళీ సార్ థర్టీ ఫైవ్ ఫార్టీ డేస్ ఏమి సార్ నో ప్రాబ్లం అని మనసులో అనుకొని బయటికి వెళ్ళి ఒకసారి రెమ్యుండేషన్ రెమ్యుండేషన్ ఒకటి మళ్ళీ మాట్లాడుకోవడం ఒకటి సురేష్ గారు ఉన్నారు బయట ఏంటి అన్నారు ఏంటి నేను చెప్తావు నువ్వు రెమ్యునేషన్ ఏమన్నా నేను చెప్పేది ఏంటి సార్ నేను చెప్పేందుకు కాదు సార్ సరే సరే ఓకేలే అడ్వాన్స్ ఏమైనా కావాలా అన్నారు ఏమో అన్నాను సరే సార్ ఎల్లుండి ట్రైన్ బయలుదేరాలి విజయనగరం షూటింగు ఒక ఫార్టీ డేస్ ఉంటుంది సేఫ్టీ ఇంకో టెన్ డేస్ పెట్టుకో ఎక్స్ట్రా అన్నారు నేను లోపల అనుకుంది విన్నారు ఏమో తెలియదు మూడు వందల ఖాళీ అన్నారు సరే అన్న అన్నాను సరే ఓకే ఓకే వెళ్ళండి అని చెప్పన్నారు అసలు ఏముందిలే వెళ్ళడం సరదాగా టైం పాస్ చేసుకుని రావడం అని అనుకున్నాను వెళ్ళిన ఫస్ట్ రోజు అంటే ఇంప్రెషన్ ఉండదు కదా డైరెక్ట్ గారి మీద చెప్పమన్నారు ఫస్ట్ డే అంత గుర్తుండే ఉంటదనమాట గంగిరెడ్డి ప్రసాద్ క్యారెక్టర్ హరిత క్యారెక్టర్ అనమాట ఆ రెండు క్యారెక్టర్లు ఫ్లైట్ దిగి వస్తాయి ఊళ్ళోకి వాళ్ళకున్న వెయ్యి ఎకరాల బంజర భూమిని పేదలకు బంతమంది చెప్తాడు చనిపోయిన మన ఉన్నాడు కదా రాజన్పి దేవ్ ఆయనకి బంటుగా చేశాను అనమాట దానిలో తెలుసు కదా మెయిన్ వెళ్ళాయ ఆ సీన్ ఫస్ట్ డే కేటాపతి చాలా బ్రహ్మాండరిపోయింది చూసే ఉంటారు కదా అందరూ అందరు కూడా వెనకాల చేతులు పెట్టుకొని వేలా చెప్పమన్నారు వాళ్ళు ఎక్కడ అన్నారు వాళ్ళు రారంటన్నా వాళ్ళకున్న ఏగరాలు కలెక్టర్ తీసుకొని వెళ్ళి పేదలందరూ పంచి రేపు వస్తా అని చెప్పమని చెప్పారు ఇట్టి అంటే వింటే అన్నారు డైలాగే చెప్పు అన్నారు డే చెప్పాను సార్ డైలా సరిగ్గా చెప్పి సరిపోద్దా లీజర్ని పూసుకో మొత్తం ఎర్రగా కళ్ళు ఎర్ర చింతల పుల్లా వచ్చేలా చేశారు వెనక చేతి పెట్టు ఒక చోట స్టేర్ చేయి లిప్ మాత్రం కాలేదు బ్లింక్ కాకూడదు అయ్యి చెప్పు డైలాగ్ అన్నారు యాజ్ ఇట్ ఇ చెప్పాను అనమాట మొన్న లిప్ మాత్రం కౌరుద్ది డైలాగ్ చెప్పాను కట్ ఇట్ ఓకే అన్నారు మానిటర్స్ వచ్చిన కొత్త టైం అది అందరినీ మానిటర్లు చూడండి ఎవరు నేను కూడా దొంగ దొంగ వెనక్కి వెళ్ళి అది చూస్తుంటే వెనకాల నుంచి అలా చూశాను నిజంగా నన్ను చూస్తే నాకే భయం వేసింది అలా ఉంది షార్ట్ ఆయన పెట్టిన యాంగిల్ అప్పుడు చూసాను అమ్మా వినయ్ గారు అంటే ఈయన అని షార్ట్ చూసే ఆయన చూశాను అమ్మ బాబోయ్ ఈయన ఏంటి అనుకున్నాను ఇంకా ఆ రోజు ఏంది సరే పూనకం అయింది సినిమా సెవెంటీ టూ రోల్స్ లో అంటే ఇవాళ వచ్చింది డిజిటల్ అప్పట్లో సెవెంటీ రోల్స్ అనేవాళ్ళు ఫిట్ సెవెంటీ టూ రోల్స్ లో ఆది సినిమా కంప్లీట్ చేయడం అయింది చాలా ఎకానమీ అంటే ఆయన సినిమా స్టార్ట్ చేసిన రోజు ఫస్ట్ క్యాప్ చూసి విత్ రీ రికార్డింగ్ అంత గొప్ప డైరెక్టర్ అవును గొప్ప డైరెక్టర్ ఆ అవకాశం ఎలా వచ్చింది అనేది తర్వాత సినిమా హిట్ అయిన తర్వాత బాగా క్లోజ్ అయిపోయి రా అని చెప్పి బాగా చాలా నేనంటే చాలా ఇష్టం బాగా చూసుకుంటారు అప్పుడు మామూలుగా చెప్తుంటే సార్ నేను మీరు సబ్జెక్ట్ చెప్తున్నప్పుడు ఇలా అనుకున్నాను సార్ నేను చెప్పా చెప్పారు చెప్పాను ఒక హీరో తప్ప మిగతా అందరూ కొత్త వాళ్ళు నన్ను పిలిచి మరి సబ్జెక్ట్ చెప్పడం ఒకటి అవసరమా ఈయనకి డైరెక్టర్ గారికి ఆ ప్రొడ్యూసర్కి నన్ను ఆఫీస్ వెళ్ళవడం అవసరమా బుజ్జర నన్ను వెళ్ళవడం అవసరమా నన్ను రెండు గంటలకు కూర్చోబెట్టి సబ్జెక్ట్ చెప్పడం అవసరమా ఇన్ని రోజులు కావాలంటే అవసరమా అడ్వాన్స్ తీసుకోమంటే అవసరమా సర్లే కానీ చూద్దాంలే అని మీ ఫస్ట్ షార్ట్ తీసే వరకు నాకు మీ మీద కాన్ఫిడెన్స్ లేదు సార్ అని చెప్పి ఏమయ్యా అలా అనుకున్నా నన్ను అలా తిట్టేసుకున్న మనసులో అవును సార్ బాగా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు చాలా అట్లా ఆది సినిమా నైంటీ నైన్ సెంటర్స్ హండ్రెడ్ డేస్ తొంభై తొమ్మిది సెంటర్లు హండ్రెడ్ డేస్ ఆ కృష్ణవంశీ గారు ఇచ్చిన మురారి అఫ్కోర్స్ ఆదిగురు మాకు సత్యారెడ్డి గారు దేవంగతులు కృష్ణవంశీ గారు అంటే నేను మర్చిపోకూడని పేర్లు అనమాట ఎవరు ఉప్పలపాటి నారాయణరావు గారు సత్యారెడ్డి గారు ఉప్పలపాటి నారాయణరావు గారు పెద్దవంశీ గారు కృష్ణవంశీ గారు వినాయక్ గారు ఆ తర్వాత దాదాపు ఇప్పటికి నాలుగు వందల టూ థౌసండ్ టూ అదే టూ థౌసండ్ వన్ అది ఇప్పటికి దాదాపు ఫోర్ హండ్రెడ్ అండ్ థర్టీ ఫైవ్ ఫిల్మ్స్ యాక్ట్ చేశాను దాదాపు నేను కరెక్ట్ లెక్కేసుకోలేదు బట్ టూ డికేట్స్ చేశాను అయితే నేను ఎలా యాక్టర్ అయ్యానో నాకు తెలియదు కదండి నన్ను ప్రతి ఒక్క ప్రొడ్యూసరు సో కాల్డ్ ఉన్న ఆ రోజు ఉన్న ప్రొడ్యూసర్సు రోజు ఉన్న ఆ రోజు ఉన్న డైరెక్టర్స్ ప్రతి ఒక్కళ్ళు నేను యాక్ట్ చేయకుండా ఉన్న డైరెక్టర్ లేరు అవును నిన్న ఇంట్రొడక్షన్ అదే కదా చెప్పింది ప్రతి హీరో సినిమాలో ఉంటారు ప్రతి డైరెక్టర్ సినిమాలో ఉంటారు ప్రతి బ్యానర్ సినిమాలో ఉంటారు ఆల్మోస్ట్ ఒకటి ఒకటి ముగ్గురు మిస్ అయ్యి ఉంటారు మీ డేట్ వర్క్అౌట్ అవ్వకపోవడము లేకపోతే మీకు తగిన క్యారెక్టర్ వాళ్ళు క్రియేట్ చేయలేకపోవడం ఏదో ఏదో సంథింగ్ మిస్ అట్లా ఒక ఇద్దరు ముగ్గురు డైరెక్టర్ ఉన్నారు చేయని వాళ్ళు బట్ అందరూ అంటే ఆల్మోస్ట్ ఆల్ అంటే ఈ మూడు డెకేట్స్ నుంచి ఉన్న డైరెక్టర్ నాలుగు డెకేట్స్ నుంచి ఉన్న డైరెక్టర్స్ అంటే అప్పటి నుంచి ఓకే తరం డైరెక్టర్స్ దగ్గర నుంచి ఇప్పుడున్న కొత్త తరం మధ్యలో ఇప్పుడు సోకాళ్ళు లెజెండ్స్ రాజమౌళి గారు వారి డైరెక్షన్ లో యమదొంగ చేశాను విక్రమార్ కూడా చేశాను అద్భుతమైన క్యారెక్టర్స్ అవి రెండు కూడా నా కెరీర్ కి చాలా ప్లస్ అయిన క్యారెక్టర్ ప్లస్ అట్లాగే పూరి గారు కావచ్చు సుకుమార్ గారు కావచ్చు అంటే ఆ జనరేషన్ లో ఐ మీన్ అంటే సుకుమార్ గారు వచ్చి నెక్స్ట్ జనరేషన్ అనుకోండి పూరి గారు వినయ్ గారు రాజమౌళి గారు ఆ జనరేషన్ దానికి ముందు రేలక గారు ఇవివి గారు దాని ముందు జనరేషన్ కూడా ఇంకా చాలా మంది ఉన్నారు అట్లా వాళ్ళు వీళ్ళు తర్వాత ఇప్పుడు వచ్చిన జనరేషన్ ఇప్పుడు వస్తున్న ఫ్రెష్ డైరెక్టర్స్ కొత్త డైరెక్టర్స్ ఎవరు కూడా ఉండండి నన్ను ఇతను పాత ఆర్టిస్టు అని ఎవరు నన్ను వరకు పిలవకుండా ఉండలేదు అసలు నా అభివృద్ధి ఏంటంటే తెలుసో తెలియక నేను కూడా అప్డేట్ అయ్యాను అంటే ప్రజెంట్ జనరేషన్ కి ప్రెజెంట్ ఫిలిమ్స్ కి ప్రెంట్ ట్రెండ్ కిండ్ ప్రజెంట్ ట్రెండ్ కి నేను కూడా అప్డేట్ అయ్యాను ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ వస్తున్నా అనమాట అది నాకు దేవుడు ఇచ్చిన వరం ఏమో తెలియదు వరం ఎవరో మారిస్తే మారేది కాదు సో బాగా నన్ను అందరూ ఎప్పటికీ కూడా నేను దేవుడి దేవుల్ ఆంధ్ర ప్రేక్షక తెలుగు ప్రేక్ష దేవుడు దేవుడు దేవ ఈ రోజుకి నేను చక్కగా హ్యాపీగా బిజీగా ఉన్నాను హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851